శ్రీ గురుభ్యో నమః. వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో చెబుతున్నటువంటి కార్తీక మాసం గురించి మనమంతా కూడా తెలుసుకుంటూ ఉన్నాం. ఈ సందర్భంలో వశిష్ఠ మహర్షి మరో కథ చెప్తూ, ధనలోభుడు అనేటువంటి ఒక వ్యక్తి మోక్షాన్ని ఎలా పొందాలి, ఆత్మజ్ఞానం అంటే ఏమిటి, దీన్ని ఎట్లా తెలుసుకోవాలి అనేటువంటి విషయంలో ఆయనకి సందేహం వస్తే, మరి దానికి సందేహాన్ని ఎవరు ఎవరు నివృత్తి చేయాలి అంటే దీన్ని నివృత్తి చేయగలిగినటువంటి వ్యక్తి ఆంగీరస మహర్షి. కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళి నా సందేహాన్ని నివృత్తి చేసుకుంటాను అని ఆ ధనలోభుడు అంగీరస మహర్షి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసి, ఓ మహర్షి, నాకు కొన్ని సందేహాలు ఉన్నాయ్యా, తీర్చండి అని సవినయంగా ప్రశ్నిస్తే, ఏమిటి నీ సందేహం చెప్పు అంటే, మనుషులకి కర్మబంధం కర్మబంధాలు ఎట్లా నశిస్తాయి, మోక్షం ఎట్లా కలుగుతుంది, దానికి ఉపాయం ఏమిటి నాకు తెలియజేయండి అంటే, దానికి సమాధానంగా అంగీరస మహర్షి చెప్తూ ఉన్నాడు. కర్మబంధశ్చ ముక్తిశ్చ కార్యం కారణమేవచ స్థూల సూక్ష్మం తథా ద్వంద్వ సబంధో దేహముచ్యతే. స్థూల సూక్ష్మ అనేటువంటి దేహాలు ఉంటాయి. ఇవే ఈ కర్మబంధాలకి కారణమవుతూ ఉంటాయి. ఈ రకంగా వీటిని ఇంకా వివరంగా చెబుతూ ఎవరు జీవుడు, ఎవరు దేవుడు అనేటువంటి విషయాన్ని తెలుసుకో, నిన్ను నువ్వే ప్రశ్నించుకో అంటూ ఆ అంగీరస మహర్షి ఆత్మజ్ఞానాన్ని గురించి ఆ ధనలోభుడికి చెప్తూ ఉన్నాడు. నేనే బ్రహ్మ అనే భావన గురించి ఇంకా వివరంగా చెప్పాలి అని ఆ మహర్షి ప్రయత్నం చేస్తూ, ఓ ధనలోభ, ఈ దేహం మనస్సు చేసేటువంటి పనికి అంతఃకరణం, ఈ లోపల ఉండేటువంటి అంతఃకరణం చేసేటువంటి దానికి కర్మసాక్షిగా మాత్రమే ఈ దేహం ఉంటుందయ్యా. ఈ దేహం కేవలం కర్మసాక్షి. ఇది ఆత్మ సచ్చిదానంద స్వరూపం, దానికి ప్రత్యేకంగా రూపం అంటూ ఏదీ ఉండదు. ఆత్మ శరీరంలో ప్రకాశిస్తూ ఉంటుంది, ఇది ఇంద్రియాల్లో భాగం కాదు అంటూ అనేక రకాలైనటువంటి విషయాలన్నీ కూడా చెప్తారు. చాలా గొప్పగా ఆత్మజ్ఞానాన్ని గురించినటువంటి విషయాలన్నీ కూడా చెప్తారు.
ఓ ధనలోభ, మనిషికి షడ్వికారాలు ఉంటాయి. పుట్టక పుట్టడం, అస్తిత్వం పెరగడం, పరిణామం చెందడం, క్షీణించడం, నాశనం కావడం అనేటువంటి ఆరు రకాలు. వీటిని షడ్వికారాలు అంటారు. ఆరు వికారాలు. ఈ ఆత్మకు ఈ ఆరు వికారాలు ఏవి కూడా అంటుకోవు. అది ఆత్మ ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటుంది. ఆ పరమేశ్వరుడు కర్మ ఫలితాన్ని ఈ జీవుల చేత అనుభవింపజేస్తూ ఉంటాడు. కాబట్టి ఆ కర్మ ఫలితాన్ని మానవులు ఎల్లప్పుడూ అనుభవిస్తూనే ఉంటారు. దానికోసం ఈ గురువులకు సేవ చేస్తూ వారి ద్వారా ఈ ఆత్మ జ్ఞానాన్ని పొందాలి. ఆ గురు కటాక్షం కనుక సిద్ధిస్తే ఆత్మజ్ఞానం కలుగుతుంది. తద్వారా తాదాత్మ్య స్థితి పొందుతారు. ఇంత చేసినప్పటికీ ప్రారబ్ధ కర్మ అనుభవించక తప్పకపోవచ్చు. వీటన్నిటినీ కూడా వీటన్నింటికంటే ముందు కూడా సత్కర్మలని ఆచరిస్తూ ఉండాలి. ఆ కర్మల ద్వారా వచ్చేటువంటి ఫలితాన్ని దైవానికి సమర్పణ చేస్తూ ఉండాలి. ఇట్లా మోక్షానికి మార్గాన్ని ఏర్పరచుకోవాలి అని అంగిరసుడు ధనలోభుడికి ఆత్మజ్ఞానాన్ని బోధించినటువంటి విషయం మనం ఈ పదిహేడవ అధ్యాయంలో తెలుసుకుంటూ ఉన్నాం. ఓం స్వస్తి.